Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి సింపుల్ వెజ్ కర్రీని చూపించబోతున్నానండి. అదేంటంటే పెసరపప్పు పొడి కూర. మనకు లంచ్ టైంలో అయినా డిన్నర్ టైంలో అయినా క్విక్గా ఈజీగా ఏదన్నా చేయాలి అనుకుంటే డెఫినెట్గా ఈ కర్రీని చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. పెసరపప్పును తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. పెసరపప్పు నానిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగాక 2 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఎండుమిర్చి వేగాక ఇందులో పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఆనియన్స్ని ఒకసారి కలుపుకొని మంచి రంగు వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో 2 రెమ్మల కరివేపాకును వేసి వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగి పచ్చివాసన కూడా పోయిందండి. ఆనియన్స్ కూడా మనకు బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోలను వేసుకోవాలి. టమాటో ముక్కలను ఒకసారి కలుపుకొని టమాటో మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటోలు కొద్దిగా సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసి ఉప్పు కారం టమాటోలకు బాగా పట్టేటట్టు ఒకసారి కలుపుకుందాం. విధంగా మంచిగా కలుపుకుందాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఇలాగే కుక్ అవ్వనిద్దాం. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, టమాటోలు సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును ఇందులో వాటర్ లేకుండా వేసేసుకోవాలి. ఏమి లేకుండా పప్పునంతా వేసేసుకున్న తర్వాత ఈ పప్పుని మంచిగా కలుపుకోవాలండి. టమాటో పెసరపప్పుని ఈ విధంగా మంచిగా కలుపుకున్నాం కదా. ఒక 5 మినిట్స్ ఇలాగే మూత పెట్టి కుక్ అవ్వనివ్వాలండి. కాకపోతే మధ్యలో మధ్యలో మనం కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మూత తీసి చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇవి మరీ పలుకు పలుకుగా ఉండకుండా కొద్దిగా సాఫ్ట్గా కుక్ అవ్వడానికి ఈ వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకొని ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఈ పప్పుని కుక్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, కర్రీ మొత్తం ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పొడి కర్రీ రెడీ. ఈ కర్రీ చపాతీలో అయినా పుల్కాల్లో అయినా జొన్న రొట్టెలో అయినా చాలా టేస్టీగా ఉంటుందండి.
అన్నంలోకి వచ్చేస్తే సైడ్ డిష్గా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఎగ్జాంపుల్ టమాటో రసంలోనైనా ఇంకేదైనా చారు రెసిపీస్ చేసినప్పుడు డెఫినెట్గా ఈ కర్రీని సైడ్ డిష్గా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక లేట్ ఎందుకు, మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతేకాదు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.